ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. krishnamraju arrest, ప్రభుత్వం ఈ పని తప్పకుండా చేయాల్సిందే. అది ఏంటి, ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది ఖచ్చితంగా వివరిస్తాను. సో దానికంటే ముందుగా ఈ కృష్ణంరాజు మాట్లాడిన దాన్ని ఏ ఒక్కరైనా సరే సమర్థిస్తారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మొన్న 6వ తేదీన సాక్షి ఛానల్ వేదికగా ఏదైతే కొమ్మినేని అండ్ కృష్ణంరాజు వీళ్ళిద్దరు కలిసి చేసిన వ్యాఖ్యలు, సో ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అట్టుడికిపోయింది. ఇదంతా తెలిసిన విషయమే. సో A2గా ఉన్నటువంటి కొమ్మినేని మొన్నే అరెస్ట్ చేశారు. A1 అయినటువంటి కృష్ణరాజు ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో తెలియదు. సో మొత్తానికి రాత్రి ఆయన్ని విశాఖ జిల్లాలో భీమిలి దగ్గర పట్టుకున్నారు. భీమిలి మరియు తగరపువలస మధ్యలోనో ఎక్కడో పట్టుకున్నారని ఒక కథనం, మరొకరు శ్రీకాకుళం జిల్లాలో దొరికాడు అని. సరే, ఎనీహౌ ఉత్తరాంధ్రలో దొరికాడు. ఇప్పుడు దొరకటం, అరెస్ట్ చేయటం, తీసుకొచ్చేసి కోర్టులో సబ్మిట్ చేయటం, ఆ తర్వాత రిమాండ్ ఖైదీగా పంపించటం, ఇదంతా శరం మామూలే. కానీ ప్రభుత్వం చేయవలసిన పని ఖచ్చితంగా ఇదైతే ఉంది. అది ఏంటి అనేది అంటే, సాధారణంగా ఓ వ్యక్తి ఈ విధంగా అరెస్ట్ కాబడినప్పుడు, అంటే వాళ్ళు చేసిన చర్యలకు కానీ ఇమ్మీడియట్గా దాన్ని సపోర్ట్ చేసేదో, దాన్ని నెత్తి మీద పెట్టుకునేదో, లబోదిబం అనేది ఎవరు? వైసీపీ వాళ్ళు. సో ఎక్కువగా అంటే వైసీపీకి ఫేవర్గా ఉన్నవాళ్ళు, మద్దతు తెలిపేవాళ్ళు, లేకపోతే వైసీపీకి ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళు అరెస్టులు అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఉదాహరణకి బోరుగడ్డ అనిల్, ఆయన వైసీపీ మద్దతుదారుడే, ప్రత్యక్షంగా వైసీపీకి లింకప్ కాదు. సిమిలర్గా ఇప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి వైసీపీకి లింకప్పా కాదా అనేది అంటే మనం ముందే నిర్ధారించేయకూడదు. చెప్తున్న మాట వరుసగా అంటే లేదండి అతను పెయిడ్ ఆర్టిస్ట్ అండి, నాకు తెలుసండి అని మనం జనరల్గా మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మాత్రం ఒక కన్స్ట్రక్టివ్గా తెలుస్తుంది అనమాట. అంటే ప్రజలకు నిరూపించడం కోసం నేను చెప్తుంది ఈ విషయం. ఏమిటి అంటే, ఇప్పుడు జనరల్గా ప్రభుత్వం కూడా దీని వెనకాల కుట్ర ఏమైనా దాగుందా, ప్రీ ప్లానింగ్ ప్రకారమే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారా, ఆంధ్రప్రదేశ్ రాజధాని పైన విషం చిమ్మటం కోసం ఈ విధంగా వీళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారా? సో ఇప్పుడు ఏంటంటే పెట్టుబడిదారులు వస్తున్నారు కాబట్టి అవన్నీ కూడా రాకుండా చేయాలి, వస్తే ఒకవేళ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అదంతా వస్తే మనకు ఉనికి ఉండదు అనే ఉద్దేశంతో ఏమైనా కుట్ర ఉన్నదా? ఇవన్నీ ఓకే, కాదని అన్నట్ల. సరే, అవి దర్యాప్తు చేయండి, ఆ విషయాన్ని లాగండి, ఖచ్చితంగా నీకు తేల్చాల్సిన విషయం. కానీ ఇప్పుడు ఈ విషయం ఏంటి అంటే, సాధారణంగా ఎవరైనా సరే ఇట్లా అరెస్ట్ కాబడంగానే ఇమ్మీడియట్గా వైసీపీ నెత్తిన పెట్టుకుంటుంది కదా.
అడ్వకేట్ న్యాయవాదిని ఎవరిని పెడుతున్నారు? జనరల్గా పొనవోలు సుధాకర్ రెడ్డిని పెడతా ఉండే. ఇప్పుడు కొమ్మినేని ఉన్నాడు, కొమ్మినేని సాక్షి ఛానల్లో ఎంప్లాయ్ కాబట్టి ఆయనకి పొనవోలు సుధాకర్ రెడ్డిని పెట్టారు. ఓకే, బాగానే ఉంది, వాళ్ళ ఎంప్లాయీకి వాళ్ళకు డిఫెండ్ చేసుకుంటారు. ఇప్పుడు కృష్ణంరాజుకు సంబంధించి అడ్వకేట్ని ఎవరు పెడతారు, ఆ అడ్వకేట్ ఎవరు, ఇప్పుడు అసలు విషయం బయటపడుతుంది. ఎందుకంటే కృష్ణరాజు ఆర్థికంగా అంత స్థిరపరుడా లేదా? ఒకవేళ ఇప్పుడు అడ్వకేట్ని ఎవరిని పెడుతున్నారు, పెడితే అతని ప్రొఫైల్ చెక్ చేయాలి. అసలు కృష్ణరాజుకి ఆ అడ్వకేట్ ఎలా లింక్ అయ్యాడు, దీని వెనకాల వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వైసీపీ వాళ్ళ ద్వారానే లాయర్ వాదించబడుతున్నాడా, ఇది తేల్చాలి. ఇది తేలిస్తే అది ఆటోమేటిక్గా బయటకు వస్తుంది, దీని వెనకాల కుట్ర ఉందా లేదా అనేది. ఎందుకంటే ఇక్కడ ఆ న్యాయవాది ఇప్పుడు ఏ ఒక్కడైనా సరే ఈ విషయాన్ని డిఫెండ్ చేయరు. ఇప్పుడు వైసీపీ స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం మాట్లాడుతున్నారు, ఏ కృష్ణరాజు మాట్లాడింది తప్పే, దాన్ని ఎవరో కూడా సమర్థించట్లేదు అని అంటున్నారు కదా. సో కృష్ణరాజు మాట్లాడింది అతని వ్యక్తిగతం, కానీ దాన్ని క్షమించకూడదు, కానీ దానికి సాక్షి మీడియా ఎలా బాధ్యులు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు తప్పే అని వైసీపీ కూడా డైరెక్ట్గానే చెబుతుంది. మరి ఇటువంటి తరుణంలో వైసీపీ ఏమైనా సరే వెనకాల నుంచి సపోర్ట్ చేస్తుందా, లేకపోతే ఇదే స్టాండ్ మీద ఉంటుందా? ఎందుకంటే ఇప్పుడు కృష్ణరాజుకి వాదించే న్యాయవాది ఎవరు అని ఖచ్చితంగా పట్టుకుంటే తెలిసిపోద్ది. అప్పుడు వైసీపీ స్టాండ్ ఏంటో అర్థమవుతుంది. ఇప్పుడు కృష్ణరాజుకి సపోర్ట్ చేస్తుందా, సపోర్ట్ చేయదా? ఒకవేళ సపోర్ట్ చేసిందనుకోండి, ప్రజాస్వామ్యంలో ఇంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు ఖచ్చితంగా. లేదు చెయ్యలేదు అనుకుందాం, అంటే ఇప్పుడు కృష్ణరాజు ఎవరు నమ్ముకొని వెళ్ళాడు? సాక్షి మీడియాని మనం ఏం మాట్లాడినా చెల్లిద్దులని ఎందుకు అనుకున్నాడు? ఆయనకు సపోర్టివ్గా ఎవరున్నారు అనే ఉద్దేశం మీద ఆయన డిపెండ్ అయ్యి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు హ్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈ కృష్ణరాజు జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఈ రకంగా చేసే వ్యవహారం ఉంటుందా? ఉండదు. లేదు కృష్ణరాజును చూసైనా కానీ మిగతా వాళ్ళు నేర్చుకుంటారు కదా, అంటే బాబు మన వల్ల కాదు ఇట్లా వెళ్ళకూడదు, వెళ్ళామంటే మనం ఇరుక్కుపోతాం అనే భావనలో ఉంటారు కదా. సో ఇలా ఎటు చూసినా కానీ ఇది ఒక మంచి సదవకాశం. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి అంటే, ఎందుకంటే అతను చేసిన కామెంట్స్ ఆషామాషి వ్యవహారం కాదు, not only Amaravati మహిళలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం పైన లోతుగా దర్యాప్తు జరపాలి. ఏది ఆ అడ్వకేట్ ఎవరు, అతని ప్రొఫైల్ ఏంటి, ఎవరి ద్వారా వచ్చాడు, లేదు కృష్ణరాజుకి దోస్తా, లేదా కృష్ణరాజుకి ఆ అడ్వకేట్కి సంబంధం లేకపోయినా థర్డ్ పర్సన్ వచ్చి ఇంట్రడ్యూస్ చేసి ఈ కేసు వాదించాలని చెప్పాడా, అతనికి ఏ విధంగా, ఇవన్నీ కూడా లింకప్స్ తీయాలి. తీస్తే అప్పుడు గుట్టు బయటపడుతుంది. నిజంగా వైసీపీ ఎటువంటి కుట్ర చేయలేదు అని అనుకున్నారు అనుకోండి, ప్రభుత్వం తరపున దర్యాప్తు చేసిన తర్వాత విషయం బయటపడుతుంది కాబట్టి ప్రభుత్వమే సైలెంట్గా ఉంటుంది. లేదు దాని వెనకాల కుట్ర ఉంది అంటే ఈ అడ్వకేట్ని పెట్టారు పలానా వాళ్ళు అని చెప్పేసి అంటే చాలా ఆటోమేటిక్గా అక్కడ కుట్ర జరిగిపోయిందని అర్థం చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా పక్కా ప్లానింగ్ అని చెప్పేసి. ఇప్పుడు కొమ్మినేని ఉన్నాడు, కొమ్మినేనికి ఏంటి చంద్రబాబు నాయుడు గారు అంటే కోపం, ఏదో జాబ్ తీయించేశాడు, ఏదో అనేక రకాలైన స్టోరీస్ వస్తూ ఉన్నాయి. ఆయన అలా తీయించారు కాబట్టి అప్పుడు సాక్షి వాళ్ళు ఈయన ఆదరించారు. సో ఇక అప్పటి నుంచి ఏంటి అంటే ఇక ఆటోమేటిక్గా ఈ విషయంలో ఉంటాడు. ఇప్పుడు ఇంకొకటి కూడా వివాదం ఉంది కదా, కొమ్మినేని లక్ష్మీభారతిని ప్రోగ్రాంలో పెట్టుకొని ఒక కాలర్ మాట్లాడితే కట్ చేసాడు, దాన్ని తిరిగి అటాక్ చేశాడని చెప్పేసి. ఆవిడ అంతే కదా, చంద్రబాబు నాయుడు గారు అంటే ద్వేషం, నందమూరి కుటుంబం అంటే దగ్గరికి రానీదు. సో అసలు పంచాయతీ అంతా అక్కడే మొదలైంది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళిద్దరు కలుస్తారు, ఎందుకంటే వీళ్ళిద్దరు కామన్గా ఉన్నది ఏంటి, బాబు గారు అంటే నా ఇష్టం ఉండదు. సో ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోతారు, వాళ్ళు కూడా అట్లాగే ఎంకరేజ్ చేసుకుంటారు అన్నమాట వీళ్ళని, వీళ్ళ వాయిస్ని. సో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. సరే, ఎవరు ఎన్ని చేసినా ప్రజల మద్దతు ఉన్నప్పుడు ఎవ్వరూ ఏం చేయలేరు. సో ప్రజలు కనుక గట్టిగా నిలబడితే, ఇప్పుడు అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన అంటున్నారు కదా, నాకు పార్టీ వీళ్ళు ఎంత ముఖ్యం అంతకంటే ప్రజల అభిప్రాయం ముఖ్యం, అవసరమైతే ప్రజాభిప్రాయం మేరకు వీళ్ళ దగ్గర తప్పు అని ఉంటే ఇమ్మీడియట్గా నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. సో ఆ విధంగా ప్రజల మద్దతు తెలిపినప్పుడు ఇలాంటి నాయకులు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేద్దామన్నా ఎంత చేద్దామన్నా సరే అవి పట్టించుకోరు. ఇక్కడ కానీ కృష్ణరాజు లాంటి వ్యక్తులు ఇక భవిష్యత్తులో ఎక్కడా కూడా ఇట్లా విషం చిమ్మేలాగా ఉండకూడదు. ఎనలిస్టుల ముసుగుల్లో వచ్చేసి ఇష్టానురీతిగా మాట్లాడేసి, మనం చూసాం ఎన్నికల ఫలితాలకు ముందు చాలామంది వచ్చేసి అబ్బా అసలు డంకా బజాయించారు ఎనలిస్టుల పేరు మీద, రాసి పెట్టుకోండి, అది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి అని చెప్పేసి కొంతమంది ఉంటారు కదా మేధావులు, మాట్లాడారు. తర్వాత లేదు నా ప్రిడిక్షన్ తప్పు, నా ఇది తప్పు, ఆ ఇది తప్పు అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. ఆ మాత్రం తెలీదా, అప్పుడు కావాలని ఊరిని పూసేసారు ఇన్ఫ్లుయెన్స్ చేయాలని. అవి పార్లా ప్రజలైన అమాయకులా పిచ్చోళ్ళ. సో ఎనీహౌ ఇప్పుడు ఈ కృష్ణరాజుకి సంబంధించిన ఎపిసోడ్లో మాత్రం ఆయనకి మరి 3-4 రోజుల సమయం అయితే పట్టింది అరెస్ట్ చేయడానికి. మరి ఆయన అంత ఇదిగా ఎట్లా ఎస్కేప్ అయ్యాడో ఏంటో కానీ మరి మన పోలీసులు మరి ఆచితూచి వ్యవహరిస్తున్నారా, లేకపోతే కావాలని ఇంటెన్షనల్గా 4 రోజులు అట్లాగే డ్రాగ్ చేస్తూ ఉంటే ఇదిగో దాని మీద టాపిక్ నడుస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని అలా లైమ్లైట్లో ఉంచి, ఇప్పుడు కొమ్మినేని ఉన్నాడు, కొమ్మినేని 2 రోజులు అరెస్ట్ అయిన తర్వాత 2 రోజులు మనోడి మీదకి వెళ్ళిపోద్ది. ఆ 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఈ కృష్ణరాజుని తీసుకొచ్చామనుకోండి, ఇంకో 3-4 రోజులు కృష్ణరాజు మీద విడివిడిగా వీళ్ళిద్దరికీ సపరేట్గా డోసు పడితే బాగుంటుంది ప్రజల నుంచి అనే ఉద్దేశం మీద ఏమైనా సరే చేశారా? సో ఎనీహౌ తప్పించుకోలేరు కదా అంత ఆషామాషిగా. పెద్ద పెద్ద మాజీ మంత్రులే వందల కోట్ల కుంభకోణాలు చేసిన వాళ్ళే 2 నెలలకు దొరికిపోయారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అంతే కదా, దొరికిపోయిన తర్వాత ఇంకేం చేస్తాడు, ఎక్కడ పారిపోతారండి వీళ్ళు ఇలా తెలివితేటలు ఏదో 2 రోజులు తాత్కాలికంగా ఈలోపు ఏమన్నా కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకుందామనే ప్రయత్నాలు. సో ఇప్పుడు ఇట్లాంటి వాటికి బెయిల్ ఏమన్నా వస్తాయి అంటారా? కొమ్మినేనికే రాలా, ఇంకా అసలు క్యాండిడేట్కి ఎందుకు వస్తుంది?
సో ఇప్పుడు అతన్ని ఎంత సీక్రెట్గా తీసుకొస్తారో చూడాలి ఈ కృష్ణరాజుని. ఎందుకంటే కొంతమంది ఆవేశంతో మహిళలు ఎగబడి చెప్పు దెబ్బలు కొట్టిన ఆశ్చర్యపడవసరరా, అట్లాంటి పరిస్థితి అయితే ఉంది. అంత దిగజారిపోయాడు, అంత స్థాయి దాకా తెచ్చుకున్నాడు దిగజారిపోయి. కనపడితే చెప్పులు కాదు, ఏది దొరికితే దాన్ని పెట్టి కొట్టేటట్టు ఉండారు మహిళలు, పురుషులు కాదు మహిళలే కొట్టేటట్టు ఉండారు. కాబట్టి పోలీసులు కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్లాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కృష్ణరాజు ఎట్టి పరిస్థితుల్లో ఇక తప్పించుకోలేడు కాబట్టి మొత్తానికి నిన్న అరెస్ట్ అయ్యాడు. అయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో అతనికి అడ్వకేట్ ఎవరు, ఎవరు వాదించబోతున్నారు అనే మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.